హాయ్ అండి, welcome back to my channel. ఈరోజైతే నేను టమాటా సాస్ ఇంట్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. బయట మనం కొంటూ ఉంటాం కదండి టమాటో సాసెస్ని, కెచప్స్ని. అలా కాకుండా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, అంతే కలర్ఫుల్గా అంతే టేస్టీగా ఉంటుంది అండ్ హెల్తీగా చేసుకోవచ్చు. మనం కళ్ళ ముందే ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. బయట కొన్న టేస్టే ఉంటుంది, ఏ మాత్రం డిఫరెంట్ అయితే తెలియదు అనమాట, అంత బాగుంటుంది. ఒకసారి అయితే నచ్చితే ట్రై చేసి చూడండి. అలాగే ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే నేను టమాటోస్ తీసుకున్నానండి. ఒక హాఫ్ కేజీ ఉంటాయి టమాటోస్. మంచిగా క్లీన్ చేసుకుని ఎర్రగా ఉంటాయి కదండి, మంచి ఫ్రెష్ టమాటోస్ అవైతే తీసుకున్నాను. మనం పచ్చిగా ఉన్న టమాటోస్ తీసుకుంటే మనకి కలర్ అనేది డిఫరెంట్గా వస్తుంది, అలాగే టేస్ట్ బాగోదు. ఇప్పుడు టమాటోలు నేను రెండు భాగాలుగా కట్ చేసుకుని దాంట్లో మళ్ళీ నేను 4 భాగాలుగా చేసుకున్నాను అనమాట. ఇప్పుడు అన్ని టమాటోల్ని అలాగే కట్ చేసేసుకోవాలి. కొంచెం పెద్ద పీసెస్గానే కట్ చేసుకున్నాను. మీ ఇష్టం అండి, చిన్నగా కావాలనుకుంటే చిన్నగా చేసుకోవచ్చు. నేనైతే మీడియం సైజులో ఒక నాలుగు నాలుగు ముక్కలు అయితే చేసుకున్నాను అనమాట. చూడండి, ఇలా అయితే అన్ని టమాటోల్ని ఇలా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు వీటిల్ని కడాయిలో వేసేసుకుందాం. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుని తర్వాత ఈ టమాటోస్ని ఇందులో వేసేసుకోవాలండి. కాసేపు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న ఈ టమాటోల్లో అయితే ఇప్పుడు నేను ఒక హాఫ్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఎక్కువ కాదండి, కొద్దిగా నచ్చితే వేసుకోండి, లేకపోతే అది స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను వేస్తున్నవన్నీ మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసైనా వేసుకోవచ్చు. సో చూడండి, ఇందులో నేను రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. మీ ఇష్టం, మీరు కన్సిస్టెన్సీని బట్టి సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, సాల్ట్ వేసిన తర్వాత కాసేపు ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకునేప్పుడు దీంట్లో అయితే నేను చూడండి ఒక చిన్న సైజు ఉల్లిపాయ తీసుకుని దీన్ని అయితే కట్ చేసుకుని ఇందులో యాడ్ చేసేసుకున్నానండి. పూర్తిగా ఆప్షనల్ అండి, వేయాలనిపిస్తే వేయండి, లేదు మాకు ఇవి లేకుండానే కావాలనుకుంటే ఉత్తి టమాటోస్లో వేసి చేసుకోవచ్చు. తర్వాత ఇందులో నేను 4 లవంగాలు అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే చిన్నగా దాల్చిన చెక్కనైతే వేసుకున్నానండి.
ఇది వేసుకోండి. వేసుకుంటే ఈ రెండు కూడా టేస్ట్ అనేది బాగుంటుంది, ఫ్లేవర్ అనేది కొంచెం మనకి స్పైసీగా కూడా అనిపిస్తుంది వేసుకుంటే. అలాగే స్మెల్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఇదంతా మగ్గిపోయిందండి, దగ్గరగా అయిపోయింది కదా టమాటా ముక్కలన్నీ. మనకి కొద్దిగా పేస్ట్లా అయితే రెడీ అయింది. ఇప్పుడు దీన్ని చల్లారబెట్టుకుని మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. చూడండి, నేను మిక్సీ జార్లో వేసేసుకున్నాను. చూడండి, దీన్ని అయితే ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నాను అనమాట. నా దగ్గర స్ట్రైనర్ లేదండి, నేను క్లాత్తో పిండుకున్నాను. మొత్తం జ్యూస్ లాగా వచ్చేసింది అనమాట. మీ దగ్గర స్ట్రైనర్ ఉంటే దాంట్లో మంచిగా వడగట్టుకోండి. నా దగ్గర లేదు, నేను అందుకే ఇలా తీసుకున్నాను అనమాట. చూడండి, ఇలా అయితే ప్యూరీ రెడీ అయిపోయింది, టమాటో ప్యూరీ. ఇప్పుడు అదే కడాయిలో స్టవ్ వెలిగించుకుని ఆయిల్ ఏమీ వేయనవసరం లేదు. టమాటో ప్యూరీ వేసేసుకుని ఇందులో ఒక కప్పు, చిన్న సైజ్ కప్పు పంచదార అయితే యాడ్ చేసుకున్నానండి. పంచదార వేసుకుని మంచిగా కలుపుకోవాలి. చూడండి, కలుపుకుంటున్నాను కదా నేను. కలుపుకున్న తర్వాత ఇదైతే మనకి కొద్ది కొద్దిగా గట్టి పడుతూ ఉంటుంది. అదే టైంలో నేను కారం వేసుకుంటున్నానండి. కారం వేసుకున్న తర్వాత కలుపుకుని తర్వాత ఒక హాఫ్ కప్పు, చిన్న కప్ అండి, వెనిగర్ అయితే యాడ్ చేసుకున్నాను. హాఫ్ చిన్న కప్పుతో యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇది దగ్గరగా అవుతుందనగా ఇందులో నేను కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేసుకున్నానండి. డైరెక్ట్గా వేసుకోలేదు, ఫస్ట్ వాటర్లో కార్న్ఫ్లోర్ కలుపుకుని ఇందులో యాడ్ చేసుకున్నానండి. డైరెక్ట్గా వేసుకుంటే ఉండ కట్టేస్తుంది అనమాట, అందుకే వాటర్లో కలిపి యాడ్ చేసుకున్నాను. మీరు కార్న్ఫ్లోర్ వేయాలనిపిస్తే వేయండి, లేదు ఇలానే ఉండాలనిపిస్తే వేయకండి. చిక్కదనం కావాలనిపిస్తే వేసుకోండి. చూడండి, సేమ్ మనం బయట ఎలాగైతే కొని తెచ్చుకుంటామో అలానే ఉంటుంది. టేస్ట్ కూడా సేమ్ అదే ఉందండి. చాలా చాలా బాగుంది. అండ్ హెల్తీగా మనం మన కళ్ళ ముందే చేసేసుకోవచ్చు. అంత మంచి హెల్తీ రెసిపీ అన్నమాట. ఇంతేనండి, చాలా ఈజీగా టమాటో సాస్ అయితే రెడీ చేసేసుకోవచ్చు. మోమోస్లోకి, సమోసాల్లోకి, దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేసి చెప్పేయండి. అలాగే చూసిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే thanks for watching. Bye.